Hello friends, welcome to my channel. నలభై ఆరేళ్ల తర్వాత లోక్‌సభ స్పీకర్ స్థానానికి ఎన్నిక జరిగింది. ఎన్డీఏ పక్షాన ఓం బిర్లా, ఇండియా కూటమి పక్షాన కె సురేష్ పోటీ పడ్డారు. సురేష్పై ఓం బిర్లా మోజువాని ఓటుతో విజయం సాధించారు. ఈ పోటీ జరగడానికి ప్రధాన కారణం డిప్యూటీ స్పీకర్. ఎన్డీఏ ప్రభుత్వం సభా సంప్రదాయాలను పాటిస్తూ డిప్యూటీ స్పీకర్ పదవి విపక్ష పార్టీకి ఇస్తే పోటీ నుంచి తప్పుకుంటామని, పోటీలో నిలబడమని, స్పీకర్ ఎన్నికకు ఏకగ్రీవ ఎన్నికకు సహకరిస్తామని ఇండియా కూటమి నేతలు స్పష్టంగా చెప్పారు. అలాగే స్పీకర్ పదవి తీసుకోవాలని, అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రభుత్వ ఏర్పాటులో కీలక భాగస్వామిగా ఉన్న జేడీయూ, టీడీపీలు స్పీకర్ పదవి తీసుకోవాలని విపక్ష పార్టీ చెందిన శివసేన, నేషనల్ కాన్ఫరెన్స్ లాంటి పార్టీలు సజెస్ట్ చేసినాయి. ఎందుకు అని అంటే స్పీకర్ పదవి చేతిలో ఉంటే ఒకవేళ పార్టీలో చీలిక లాంటివి వస్తే కనుక సేఫ్గా ఉండొచ్చు, పార్టీలను కాపాడుకునే అవకాశం ఉంటుంది అనేది వారి అభిప్రాయం అయి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే టీడీపీ, జేడీయూలు కూడా స్పీకర్ పదవి కావాలని కోరినట్టు వార్తలు వచ్చాయి. కానీ భాగస్వామ్య పక్షాలను ఎన్డీఏ ఒప్పించ బీజేపీ నేతలు ఒప్పించడం వల్ల ఓం బిర్లా అభ్యర్థిత్వానికి ఎన్డీఏ కూటమిలోని పార్టీలన్నీ ఏకగ్రీవంగా మద్దతు తెలిపాయి. దీంతో ఆయన ఎన్నిక లాంఛనమే అయ్యింది. కానీ డిప్యూటీ స్పీకర్ విషయంలో మాత్రం ఈసారి కొంత పరిస్థితి పోటీ ఉండే అవకాశమే కనిపిస్తుంది. ఎందుకనంటే స్పీకర్ పదవిని దక్కించుకున్న బీజేపీ డిప్యూటీ స్పీకర్ పదవిని కూడా కైవసం చేసుకోవాలని అనుకుంటున్నది. ఇండియా కూటమి అంటే విపక్ష కూటమి కాకుండా ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షంలో ఒక నేతకే ఆ పదవి కట్టబెట్టాలని యోచిస్తున్నది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో బీజేపీకి స్పష్టమైన మెజార్టీ రావడంతో డిప్యూటీ స్పీ స్పీకర్ ఎంపికకు సంబంధించి పెద్ద వివాదం ఏం రాలేదు. రెండు వేల పద్నాలుగులో సుమిత్రా మహాజన్ గారు స్పీకర్గా వ్యవహరించినప్పుడు అన్నాడీఎంకే అంటే ఎన్డీఏలో భాగస్వామ్య పక్షంగా ఉన్న తంబి దొరైని డిప్యూటీ స్పీకర్గా ఆయన వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓం బిర్లా గారు స్పీకర్ అయ్యాక అప్పటి నుంచి మళ్ళీ డిప్యూటీ స్పీకర్ లేదు. ఇప్పుడే మళ్ళీ అంటే సంకీర్ణ ప్రభుత్వం, ఇప్పుడు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆ సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన జేడీయూ లేదా టీడీపీ లేకపోతే ఇంకా ఇతర ఏదైనా పార్టీకి అభ్యర్థిని ఎవరైనా నిలబెడుతుంది అనేది ఓ వారం పది రోజుల్లో దాని మీద స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తున్నది. డిప్యూటీ స్పీకర్ చుట్టే అంశం చుట్టే స్పీకర్ ఎన్నిక సంబంధించిన రాజకీయం జరిగింది. కానీ అంతిమంగా బీజేపీ తన పట్టును నిలుపుకున్నది. ఎందుకంటే సంఖ్యాపరంగా వాళ్ళకు స్పష్టమైన మెజారిటీ ఉండడంతో మోజువాన్ ఓటుతో ఆ పార్టీ స్పీకర్ పదవిని కైవసం చేసుకున్నది. డిప్యూటీ స్పీకర్ విషయంలోనూ కూడా అదే ఉంది. అంటే సంఖ్యాబలం ఉండడం వల్ల ఆ పార్టీకే దక్కే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. కానీ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లోనే ఏ పార్టీకి డిప్యూటీ స్పీకర్ ఇస్తారనే చర్చ కొంత ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. చూడాలి లోక్సభకు కాబోయే డిప్యూటీ స్పీకర్ ఎవరు అనేది రానున్న వారం రోజుల్లో తెలిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. Thank you thank you friends, thanks for watching this video.